కాలేజ్ అయినా ఎక్కడైనా సరే ఊపు ఉండాలంటే మా అబ్బాయిలు ఉంటేనే.
అసలు అబ్బాయిలు అబ్బాయిలు మా ఆడపిల్లలు బుద్ధిగా చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లు, పొలిటీషియన్స్ అవుతారు తెలుసా?
మీ అమ్మాయిలు బాగా చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లు, పొలిటీషియన్లు అవుతారు. కానీ మా మగవాళ్ళు మీకు మొగుడు అవుతారు. మా మగవాళ్ళే గొప్ప.
మొగుళ్ళని చెప్పడం సిగ్గులేదు నీకు?
ఎందుకు సిగ్గు?
అసలు మా ఆడపిల్లలు ఉండబట్టి ఈ సృష్టి అనేది ముందుకెళ్తుంది తెలుసా?
హలో, ఇవన్నీ కాదబ్బా. ఇగో ఎక్కడ పోయినా దీనికి నాకు ఇదే గొడవ, అమ్మాయిలు గొప్ప అబ్బాయిలు గొప్ప అని.
ఏ అమ్మాయిలే గొప్ప, అరవండి ఒకసారి.
లేదమ్మా, మీరు అరిచినా మీరు గొప్ప కాదు, మా వాళ్ళే గొప్ప. ఎస్,
ఇందాట నుంచి మా వాళ్ళు డీసెంట్గా ఉన్నారు, వీళ్ళంతా పువ్వులు చింపుకుంటారు. అది వాళ్ళ నెత్తని పువ్వులు చూడు ఎట్టున్నాయో.
అవునబ్బా, వాడికి ఇష్టం, వాడు పూలు దొరికి ఇసిరేస్తారు, నువ్వు దొరికితే నీ బిగ్గు బిగ్గు ఇసిరేస్తాడు వాడు. వాడు కుర్రాడు, కుర్రాళ్ళు అంటేనే అలాగే చేస్తారు. ఇది ఇవన్నీ కాదు, అబ్బాయిలు గొప్ప అమ్మాయిలు గొప్ప ఇప్పుడే నేను నిరూపిస్తా.
అవును.
మీ సైడ్ నుంచి అమ్మాయిలు, అందమైన అమ్మాయిలు పిలిపించుకో. మా సైడ్ నుంచి రెండు సింహాలు వస్తాయి పైకి.
సరే వచ్చి నన్ను వచ్చి ఇలా నువ్వు కూడా వచ్చి, నువ్వు కూడా వచ్చి రండి, ముగ్గురు వచ్చేసేయండి.
ఒక నిమిషం ఆగరా ఆగరా ఆగరా. నువ్వు రారా పైకి రా. నువ్వు ఆగరా, నువ్వు ఆగరా ఆగరా.
అందరూ కదా ఒక ముగ్గురే వచ్చేసేయండి ఫస్ట్.
నువ్వు కూడా రా, రే నువ్వు రా, రా.
ఒక ముగ్గురు రండి ఫస్ట్.
వద్దు ఆగరా,
అసలు ఈ రోజు ఏంటో తెలిసిపోవాలి, తేలిపోవాలి. రండి పైకి రండి.
దా రా, ఇంకా కూర్చోండి చెప్తా.
తర్వాత రాను ఫోటో తర్వాత ప్లీజ్.
నువ్వు రారా, నువ్వు రా, రారా పైకి రారా.
ఏమండి కొంచెం ఈ పిల్లలకి దారి ఇవ్వండి ప్లీజ్.
ఏ అమ్మాయిలు మా పులులు వచ్చేసి అబ్బా, మీ అమ్మాయి లేరు మేకప్లు వేసుకుంటున్నారా?
హలో, మా పిల్లలు నేచురల్ చందమామలు చూడు, మేకప్ లేదు అక్కడ.
అమ్మ చందమామలా?
అవును, ఇదిగో చూడు రెండో చందమామ.
ఇది ఒక దిష్టి చుక్క.
హలో, ఈ చందమామలు వచ్చాయనే పైన ఆకాశం. ఇప్పుడు ఇందాకట్లాగా లేడు చందమామ, ఇప్పుడు వచ్చింది.
హలో, ఇల్లు చందమామలేమో. రారా. ఏ పులి, సింహం, ఇదే చిరుత. అది మా ఒక నిమిషం, ఇక ఇప్పుడు నిరూపించేస్తా అమ్మాయిలు గొప్ప అబ్బాయిలు గొప్ప. ఇటు అమ్మ చందమామ, ఏం పేరు నీ పేరు?
ఏదేమైనా ఇలా రానా?
మహేశ్వరి.
ఏం పేరా?
మహేశ్వరి.
బర్లక్క.
ఏ మహేశ్వరి,
మహేశ్వర. ఏం పేరు అది? అక్కడ ఇటురమ్మా, నీ పేరు?
హేమావతి.
ఏదే
హేమావతి.
ఏదే?
హేమావతి,
హేమావత.
సంధ్య.
ఏందా?
సంధ్య.
సంధ్య చూడు.
ఏం పేర్లు ఈ ఆడవాళ్ళ పేర్లు ఏంటి ఇంత సపోర్ట్? సంధ్య, హేమావతి. మగవాళ్ళ పేర్లు ఎలా ఉంటాయో తెలుసా? ఏ పేరా?
దీక్షిత్.
ఏం పేరు?
దీక్షిత్.
దీక్షిత్. అది నీ పేరు ఏ పేరా?
వాడు చెప్పింది వాడు.
ప్రవీణ్ కుమార్.
ఏ పేరా?
ప్రవీణ్ కుమార్.
ప్రవీణ్ కుమార్.
చరణ్ రెడ్డి.
ఒక నిమిషం, ముందు ఆ బొగ్గల్లోంచి లడ్డూలు తీసేయి. ఓ బొగ్గలేనా? ఏ పేరా?
కే చరణ్ రెడ్డి.
చరణ్ రెడ్డి అది పేరంటే.
వాళ్ళ పేర్లు వాళ్ళకే అర్థం కావట్లేదు.
సంధ్య, దీని పేరేం పేరు?
మహేశ్వరి.
ఏం పేర్లబ్బా? ఓకే ఇటు రారా. ఒరే మీ స్కూల్లో ప్రభాస్ చదువుతున్నాడా? చెప్పలేదే. బడిగా దారా ప్రభాస్ ఇడు కటింగ్ చూడు రా. యో మా ప్రభాస్ మీ అందరి కోసం ఇప్పుడు డైలాగ్ చెప్తాడు. కాలు ముందు పెట్టరా, ఈ చేతితో పట్టుకా. మైక్ ఇలా పెట్టు, ఇలా చెయ్యి. ఒరే మైక్ కాదురా, ఇదేమిరా? ఇలా ప్రభాస్ ఎలా పెడతాడురా, ఇలా ఇలా పెట్టు. ఏమైంది దేవసేన?
ఏమైంది దేవసేన?
ఇదేమిరా? ఇది కాదు, ఇలా ప్రభాస్ ఎలా ఉంటాడు పవర్. ఇలాను చేతి పైకను ఇలా రా, ఇలా పెట్టు. ఏమైంది దేవసేన?
ఏమైంది దేవసేన?
అమరేంద్ర బాహుబలి అను నేను.
అమరేంద్ర బాహుబలి.
ఏమైందిరా? ఏమైందిరా కాదురా, అమరేంద్ర.
అమరేంద్ర.
ఆగవే నేను చెప్పేదాకా. అమరేంద్ర బాహుబలి అను నేను.
అమరేంద్ర బాహుబలి నేను.
దించు దించి ఎడ పెట్టుకో, ఇట పెట్టరా, ఇట పెట్టు పౌరుషంగా. అమరేంద్ర బాహుబలి అను నేను
అమరేంద్ర బాహుబలిని నేను.
అశిష్టమైన ధన మన ప్రాణ నిర్మాణానికై
పోయింది, ఏమి లేదు అక్కడ.
చెప్తాడు.
ఏ కూర్చోండి రా, ఏంద్ర మీరు కూర్చోండి.
ఒక నిమిషం చెప్తాడు. అమరేంద్ర బాహుబలి అను నేను.
అమరేంద్ర బాహుబలిని నేను.
ఏందే? చెప్తాడు. అమరేంద్ర బాహుబలి అను నేను
అమరేంద్ర బాహుబలిని నేను.
అశిష్టమైన
అరిష్టమైన
అశిష్టమైన అది కాదే, అసి అశిషిత కాదురా.
అశిష్టం
ఆడు కంప్యూటర్ సిస్టమ్ గురించి చదువుతాడు వాడు. ఏంటి
మా వాడు గురించి నీకు తెలియదు, నువ్వు కొంచెం దూరం వెళ్ళు. అశిష్టమైన
అది.
ధన మన ప్రాణ నిర్మాణానికై.
పోయింది, ఏమి లేదు అక్కడ. అయ్యింది పెళ్ళి.
హలో, వీడు జూనియర్ ప్రభాస్ అమ్మా, సీనియర్ ప్రభాస్ ఉన్నాడు ఇక్కడ. రారా, ఓ రారా, వస్తావా పని చెప్పు తీయమంటావా? వచ్చే ప్రభాస్ ఒకసారి ప్రభాస్ గట్టిగా చెప్పండి.
అరే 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 ఆగండి రా.
ఆగండి ఆగండి. ఒరే ఒరే అది వచ్చిందనుకో కిందకి, నువ్వు ఇంటికి కూడా రారా, నేనున్నా రారా ప్రభాస్ రారా. పట్టుకో పట్టుకో మైకి పట్టుకో, నేనున్నా రారా పట్టుకో. ఛత్రపతి ఏం కాకున్నావు?
వాడి పేరేంటో గట్టిగా చెప్పించు ఒకసారి.